NTPC టౌన్షిప్లో పారిశుధ్య విభాగంలో తొలగించిన నలుగురు కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే పనిలోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లోని కాంట్రాక్టులు కార్మికులు నిరసన చేపట్టారు.
తీసేయబడ్డ కార్మికులను వెంటనే, ఆపిన కార్మికులను వెంటనే, ఆపిన కార్మికులను వెంటనే, ఏరియర్స్ వెంటనే, సర్వీస్ వెంటనే, ఏరియర్స్ వెంటనే, 15 నెలల ఏరియర్స్ వెంటనే. మరి కార్మికుల ఐక్యత, ఐఏపియు, ఐఏపియు.
చేసింది. ఆమె డ్యూటీ నేను 7 సంవత్సరాల నుండి చేస్తాను టౌన్షిప్లో జూన్ 2లో. ఇప్పుడు ఈసారి ఎప్పుడు వచ్చినా కూడా తీసి పక్క పెడతాడు మమ్మల్ని. మాకు జీవనోపాధి లేదు. నాకు ఒక కొడుకు, నాకు భర్త లేడు, మా అత్తమ్మ లేదు. నా కొడుకును పట్టుకొని బతుకుతాను. గత సంవత్సరం కూడా తీసేస్తే నేను బయట చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నా, ఊడ్చుడు, బయట గిన్నెలు తోమపోయినా. నన్ను ఈసారి మాత్రం ఇట్లా చేస్తే మాత్రం సార్ నేను ఈ డిపార్ట్మెంట్ ఇక్కడ వచ్చి ఆఫీస్లో నేను ఏదో ఒకటి చేసుకుంటా. నాకు బయట బతుకు తెరువు లేదు. నా కొడుకు షుగర్ పేషెంట్, నెలకు 4000 రూపాయల మందులు కావాలి. నాకు ఈ జీతం నేను ఈ గత చేసినప్పుడు కూడా 8,000 9,000 కంటే ఎక్కువ జీతం తీసుకోలే. ఇక ముందు ఇట్లా జరిగితే మాత్రం నాకు ఎక్కడ బతుకు తెరువు లేదు సార్. నాకు ఏదో ఒకటి చేయండి ఖచ్చితంగా. నేను బయట నుండి రాలే. మా అత్తమ్మ 32 సంవత్సరాలు చేసి ఆమె కింద ఆమె తరపున నేను వచ్చిన, వారసత్వంగానే వచ్చిన.
ఎన్ని సంవత్సరాల నుంచి చేసినావో అది చెప్పు. ఎన్ని సంవత్సరాల
ఏ మా ఇక నేను సావా బతుక ఇది ఒక్కటి ఈ టెండర్ తేలాలి ఖచ్చితంగా. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు పక్కన పెట్టేస్తారు నన్ను.
నుంచి లేబర్ అంతా అలసిపోయి అది కాంట్రాక్ట్లు ఈ శాతం అయితే లేదని వాళ్ళని తీసేసి ఇండిపెండెంట్గా పెట్టుకుంటానని పెట్టుకొని ఇప్పుడు వాళ్ళకు పని లేదని ఈ తీసేయటం. ఈ ఒక జూను 2లో ఇద్దరిని, జూన్ 1లో ఒక్కరిని, జూన్ 4లో ఒకరిని ఇట్లా మొదలు చేసారు. మొదలు చేసి మిగతా వాళ్ళని కూడా ఇవాళ రేపటి నుంచి మొదలు పెడదాం అనే దాని మీద అనిపిస్తాను సార్.
తీసేసే కార్యం మొదలు పెడుతున్నారు.
తీసేసే విధానం మొదలు పెడతారు. ఇక మరి కాంట్రాక్ట్ దగ్గరికి పోతే ఆయనే లెక్క చేస్తలేడు, మేనేజ్మెంట్ దగ్గర పోతే ఆయన ఏ మాకు సంబంధం లేదంటారు. మరి ఏరియల్స్ కూడా 16 నెలల నుంచి రావటం లేదు. 16 నెలల నుంచి ఏరియల్స్ ఈ ఎవరైతే మొన్నటిదాకా కాంట్రాక్ట్ దగ్గర తీసేయకుండా పని చెప్పారో అందరికీ పని కావాలి.
మీరు ఏం పని చేస్తారు ఇక్కడ? ఎన్ని రోజుల నుంచి ఏం పని చేస్తారు?
ఊడ్చుడు, కాలువలు తీసుడు, డస్ట్బిన్, కష్టాలు, చెట్లు కొట్టుడు, అంత చెత్త చెత్త అన్నీ ఏది చచ్చిపోయినా తీసుడు మేమే. చెత్త గలీజ్ వాసన.
ఇవాళ రామగుండం ఎన్టీపీసీ పేరు చెప్తేనే దేశంలోనే ఒక మంచి సంస్థ, రామగుండం సంస్థ ప్రాజెక్ట్ అన్నటువంటి పేరు ఉంది. కానీ ఇక్కడ రామగుండం ఫ్యాక్టరీలో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ, ఇలా టౌన్షిప్లో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ వాళ్ళని చూసుకుంటే మాత్రం వాళ్ళ బ్రతుకులు చీకటిమయంలో ఉన్నాయి. ముఖ్యంగా ఈ టౌన్షిప్లో పనిచేసేటువంటి వాళ్ళు గత 25 నుంచి 30 సంవత్సరాల నుంచి వాళ్ళు ఈ యొక్క టౌన్షిప్లో నలుమూలల ఎటు చూసినా 2-3 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఈ టౌన్షిప్ని మంచిగా నున్నగా తూడిసి తీడిసి దాన్ని మంచిగా నున్నగా చేసి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాళ్ళ ఇండ్లల్లో చెత్త కానీ, చెదారం కానీ, డస్ట్బిన్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కుక్కలు చచ్చిపోయినా, కోతులు చచ్చిపోయినా, వాళ్ళు ఇక్కడ ఏం జరిగినా కూడా అవన్నీ కూడా వీళ్ళు ఎత్తి పారబోసేటువంటి ఈ కార్మికులు గత 30 సంవత్సరాలు చేసుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళని చూస్తే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఈగల కంటే దోమల కంటే హీనంగా వాళ్ళ బతుకులు చేస్తూ ఉన్నారు. వీళ్ళు భయం భయంగా బ్రతికేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఉదయం 8:30కు వస్తే సాయంత్రం 5 గంటల దాకా ఎర్ర టెండల మండు టెండల పనిచేస్తూ ఉన్నారు. వానకాలంలో వానలు తడుచుకుంటూ పనిచేస్తూ ఉన్నారు, చలికాలంలో వణుకుంటూ పనిచేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళపైన కనికరం లేనటువంటి యాజమాన్యం వీళ్ళ బ్రతుకులకు ఛిద్రం చేస్తూ ఉంది. ఇప్పటికైనా మేము యాజమాన్యాన్ని తెలియజేస్తూ ఉన్నాం, వాళ్లకు యథావిధిగా గతంలో ఉన్నటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో అది కొనసాగించమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ కొత్తగా ఉన్నటువంటి కాంట్రాక్టర్, గతంలో 4 కాంట్రాక్టర్లు ఉండే 4 సెక్షన్లు ఉండేవి. ఈ 4 సెక్షన్లను ఒక సెక్షన్గా కుదించి ఒక క్లబ్ చేసి దాన్ని ఏ రాయేశం అనేటువంటి కాంట్రాక్టర్కి అప్పచెప్పి అందులో ఉన్నటువంటి కార్మిక వర్గం నుంచి దాదాపుగా 20, 25, 30 మందిని వాళ్ళు తగ్గించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇదేంటిదని అడిగితే ఇవాళ యాజమాన్యం టెండర్కి అంతే ఇచ్చింది కాబట్టి నేను ఇంతే చేసుకుంటా చెప్పని కాంట్రాక్టర్ రాయేశం గారు చెప్తా ఉన్నారు. యాజమాన్యం దగ్గరికి అయితే యాజమాన్యం ఏమంటుంది, దాంతో మీకేం సంబంధం, మీ వర్కర్ యథావిధిగా ఉంటారని చెప్పని వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇది నెల రోజులు, నెల 15 రోజులు గడుస్తూ ఉన్నా కూడా ఇప్పటి వరకు ఆ సమస్య అట్నే ఉంది.